ఎప్పటికీ ఈ ముగ్గురిని అస్సలు నమ్మకు. నీకు ఎంత క్లోజ్ అయినా సరే ఈ ముగ్గురిని మాత్రం అస్సలు నమ్మకు. ఒకానొక సమయంలో మధ్యదేశంలో ఒక దొంగ ఉండేవాడు. ఆ దొంగ చిన్న చిన్న దొంగతనాలు చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించేవాడు. అయితే చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ వచ్చే డబ్బు వల్ల ఇల్లు గడవడం లేదు. నేను చేస్తున్నది తప్పే, తప్పు చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే కదా, పాపం చిన్నదైనా పెద్దదైనా పాపం పాపమే కదా. చిన్న దొంగతనాలు కాదు, ఏకంగా పెద్ద దొంగతనాలు చేయాలని అనుకొని, ఏకంగా రాజు ఖజానాలో ఉన్న డబ్బు దొంగతనం చేయాలని అనుకొని రాజమహల్కి వెళ్తాడు. అక్కడ రాజ్మహల్లో రాజు ఖజానా దగ్గర రక్షక భటులు కాపలాగా ఉన్నారు. అయితే రాజ్మహల్లో దొంగతనం అనేది చాలా కష్టం. ఒకవేళ నేను దొరికితే మాత్రం ఇక నా పని కథమే, ఇక జీవితాంతం బయటకి రాలేను అని దొంగ తన మనసులో అనుకుంటాడు. దొంగ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? ఎలాగైనా సరే ఈరోజు ఖాళీ చేతులతో ఇక్కడి నుండి వెళ్ళేది లేదు అని గట్టిగా మనసులో అనుకున్నాడు. ఎలాగైనా సరే రాజు గదిలోకి వెళ్ళాలని అనుకున్నాడు. అలా అనుకొని రాజు గదికి ఎదురుగా వెళ్ళి నిల్చొని చూడగా రాజు ఒంటిపై ఉన్న వస్త్రాన్ని తీసేసి పడుకున్నాడు. రాజు యొక్క పై వస్త్రాన్ని వేసుకొని వెళ్తే నన్ను ఎవ్వరూ ఆపరు అని అనుకున్నాడు. మళ్ళా కొద్దిసేపటి తర్వాత వెళ్ళేసరికి రాణి అర్ధనగ్నంగా రాజు పక్కన పడుకోకుండా ఉంది. ఇది చూసిన దొంగ రాణి పడుకునే వరకు వేచి చూసి ఆ తర్వాత రాజు యొక్క వస్త్రాన్ని దొంగతనాన్ని చేయాలని అనుకొని రాణి పడుకునే దాకా వేచి చూడసాగాడు. అయితే ఇంకా రాణి పడుకోకపోయేసరికి అలా పక్కన ఉన్న టేబుల్ పైన కూర్చోవడంతో దాని మీద ఉన్న గ్లాస్ కింద పడింది. గ్లాస్ కింద పడడంతో రాజు మంచి నిద్రలో ఉండటంతో రాజు నిద్రలో నుండి లేవలేదు. కానీ రాణి వెంటనే అక్కడి నుండి లేచి వచ్చి పెద్ద తల్వారు తీసుకొని బయటికి వచ్చి దొంగ కనబడగానే దొంగ మెడ మీద తల్వారు పెట్టి, నిజం చెప్పు, ఎవరు నువ్వు, ఎందుకొచ్చావు, నిజం చెప్పకపోతే ఈ తల్వార్తో నీ మెడకాయ మీద తలకాయ లేకుండా చేస్తానని అనడంతో భయపడ్డ దొంగ, నేను దొంగను, చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ నా సంసారాన్ని నడుపుతాను, ప్రస్తుతం నేను దొంగతనం చేస్తున్న డబ్బుతో గడవట్లేదు అని రాజ్మహల్కి దొంగతనానికి వచ్చాను అని రాణితో అంటాడు. దొంగ మాటలు విన్న రాణి దొంగతో, నేను ఒక పని చెప్తాను, ఆ పని చెయ్యాలి, లేకుంటే ఈ తల్వార్తో నీకు శిక్ష విధిస్తా అని అంటుంది. నాతో శృంగారం చెయ్యాలి, దీనికి నువ్వు ఒప్పుకోవాలి అని అనడంతో దొంగ ఒక్కసారిగా షాక్ అయ్యి తన మనసులో రాణి చెప్పింది చేసినా చస్తాను, చెయ్యకపోయినా చస్తాను అనుకొని రాణితో, నాకు ఒక్క ఐదు నిమిషాలు టైం ఇవ్వు, వాష్రూమ్కి వెళ్ళి వస్తాను అని అనడంతో రాణి సరే వెళ్ళిరా అని అనడంతో దొంగ వాష్రూమ్లోకి వెళ్ళాడు. కానీ రాణి మాత్రం వాష్రూమ్కి వెళ్ళిన దొంగ కోసం అక్కడే వెయిట్ చేస్తుంది. అయితే దొంగ మాత్రం ఎలాగైనా రాణి కంట్లో పడకుండా అక్కడి నుండి బయటపడాలని ట్రై చేస్తుండగా దర్వాజా వద్ద భటులకు పట్టుబడ్డాడు.
వాళ్ళు గట్టిగా ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు అని అనడంతో ఇక దొంగ మొత్తం చెప్పాడు. నేను ఒక దొంగను, దొంగతనం చేయడానికి వచ్చాను, రాణికి పట్టుబడ్డాను. అప్పుడు రాణి నాకు ఒక కండిషన్ పెట్టింది, నాతో శృంగారం చెయ్యాలి, లేదంటే తల్వార్తో నీకు శిక్ష విధిస్తాను అని అనడంతో నేను ఐదు నిమిషాలు వాష్రూమ్లోకి వెళ్ళి వస్తానని చెప్పి తప్పించుకొని వచ్చి ఇలా మీకు దొరికాను అని అనడంతో ఆ రక్షక భటుడు దొంగతో, నేను నిన్ను తిరిగి రాణి వద్దకు తీసుకెళ్తాను, నేను చెప్పినట్లు నువ్వు చేశావంటే నువ్వు ప్రాణాలతో ఇక్కడి నుండి బయటపడతావు, లేదంటే బయటకు వెళ్ళడం చాలా కష్టమని అనడంతో ఆ రక్షక భటుడు దొంగతో రాజు తలను తల్వార్తో నరికేయ్ అని అనడంతో దొంగ రాణి దగ్గరికి వెళ్ళి, నేను నీతో సంబంధం పెట్టుకోవటానికి రెడీ, కానీ మనం సంబంధం పెట్టుకుంటున్న సమయంలో రాజు నిద్రలో నుంచి లేస్తే నిన్ను నన్ను ఇద్దరినీ చంపేస్తాడు. ఒకవేళ లేస్తే నువ్వు నన్ను కాపాడుతావా, లేక నిన్ను కాపాడుకొని నన్ను ఇరికిస్తావా? అంతేకాక నేను నీతో శృంగారం చేయాలంటే నువ్వు రాజు యొక్క తల నరుకు, అలా అయితే మనం హాయిగా సంబంధం పెట్టుకోవచ్చు అని దొంగ రాణితో అంటాడు. లేదంటే నన్ను తల్వార్తో నా తలని నరకండి అని అంటాడు. వెంటనే రాణి దొంగతో, ఇదేమన్నా పెద్ద విషయమా, ఇప్పుడే చేస్తా అని గాఢ నిద్రలో ఉన్న రాజు తలను తల్వార్తో నరికేస్తుంది. దీంతో ఒక్కసారిగా ఆ గది అంతా రక్తం ఉండేసరికి రాణి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. దీంతో భయంతో దొంగ అక్కడి నుండి పారిపోతాడు. తెల్లవారేసరికి రాజుని చితిపైన పడుకోబెడతారు. అయితే రాజుని ఎవరు చంపారో మాత్రం ఎవ్వరూ కనిపెట్టలేకపోతారు. అందుకే ఎవరు చంపారో ప్రమాణం చేసి చెప్పాలనే, తప్పు చెయ్యని వారు గంధపు చెక్క తీసి చితిపై పెట్టాలని ఆదేశం ఇవ్వటంతో అందరూ సైనికులు అలా చేస్తున్నారు. అయితే ఒక సైనికుడు మాత్రం రాణి చెవిలో రాజును చంపింది మీరే కదా అని అనడంతో ఇతనికెలా తెలిసింది అనుకొని రాజుని ఎవరు చంపారనే రహస్యం తెలియాలంటే ఉత్తర దిశగా వెళ్తుంటే ఒక అడవి వస్తుంది. ఆ అడవిలో ఒక చిన్న గుడిసెలో ఒక ముసలావిడ ఉంటుంది. ఆమె నీకు ఈ రహస్యం చెప్తుంది అని అంటుంది. అలా రాణి చెప్పినట్టు సైనికుడు ఉత్తర దిశలో అడవి గుండా వెళ్తాడు. అలా వెళ్తుండగా రాణి చెప్పినట్టు ఒక గుడిసె, ఆ గుడిసెలో ఒక ముసలావిడ కనిపించింది. వెంటనే ఆ సైనికుడు ఆ ముసలావిడితో, రాజుని ఎవరు చంపారు, ఆ రహస్యాన్ని నాకు చెప్పు అని అడగడంతో ఆమె ఆ సైనికుడితో, నువ్వు ఈ రహస్యాన్ని తెలుసుకోవాలంటే ఒక పని చెయ్యాలి. అక్కడ గుడిసె ముందు కట్టేసి ఉన్న ఆ మేక తలను తల్వార్తో నరుకు. అలా నరికిన వెంటనే మేక తల గాలిలోకి ఎగురుతుంది. నువ్వు కూడా మేక చెవి పట్టుకో. అలా నువ్వు ఎక్కడి వరకు వెళ్తావో అక్కడే నీకు రాజుని ఎవరు చంపారనే రహస్యం నీకు తెలుస్తుంది అని అనడంతో ఆ ముసలావిడ చెప్పినట్టు మేక తలను తల్వార్తో నరుకుతాడు. అలా తలపైకి ఎగరడంతో దాని చెవిని ఆవిడ చెప్పినట్లు పట్టుకోవడంతో తలతో పాటు ఆ సైనికుడు గాలిలో ఎగిరి అలా చాలా దూరం వెళ్ళాక ఒక దట్టమైన అడవిలో ఒక గుహ ముందు దిగుతాడు.
అలా గుహను చూసి ఆ సైనికుడు, ఇక్కడ మనుషులెవరు ఉన్నట్టు కనిపించడం లేదు, ఇక్కడ నాకు రాజును ఎవరు చంపారనే రహస్యాన్ని ఎవరు చెప్తారు అని అనుకుంటాడు. ఆ గుహ ఒక రాక్షసునిది. ఆ గుహలో రాక్షసుడు అతని కూతురు ఉంటారు. అయితే రాక్షసుడు ఆహారం కోసమని బయటకు వెళ్ళాడు. అయితే లోపల ఉన్న రాక్షసుని కూతురికి ఎవరో మనిషి ఉన్న వాసన రావటంతో బయటకి వచ్చి చూసింది. ఆరడుగుల ఆజానుబాహుడులా ఉన్నాడు. ఇతనిని నేను చంపి తింటే కొద్ది రోజుల వరకు నాకు సరిపోతుంది, కానీ ఇతనిని నా వద్ద ఉంచుకుంటే నాకు ఉపయోగపడతాడని ఆమె అనుకొని ఒక అందమైన స్త్రీగా మారి అతనిని చూస్తుంది. ఇతను ఆమెను చూడగానే తన మనసులో ఇంత అందమైన అమ్మాయిని ఎప్పుడూ చూడలేదు అని అనుకునే లోపే ఆమె ఇతనిని లోపలికి తీసుకెళ్తుంది. ఆ సమయంలో రాక్షసుడు రావటంతో వెంటనే ఆ సైనికుడిని ఈగగా మార్చి కిటికీ వద్ద ఉంచింది. అయితే గుహలోకి వచ్చిన రాక్షసుడు తన కూతురితో ఎవరిదో మనిషి వాసన వస్తుంది, ఎవరైనా మనిషి వచ్చాడా అని అడుగుతాడు. అయితే వెంటనే ఆమె ఎవరైనా మనిషి వస్తే నేను ఉంచుతానా, ఇప్పటికే చంపేస్తాను కదా అని గట్టిగా తన తండ్రితో అంటుంది. అయితే ఆమె సైనికుడిని రాత్రంతా సైనికుడిగా మార్చి తన పక్కనే ఉంచుకుంటుండగా పగలు మాత్రం ఈగగా మార్చి కిటికీ వద్ద ఉంచుతుంది. ఇలా రోజు రాత్రి సైనికుడిగా, మరలా పగలు ఈగగా మార్చుతుంది. ఇలా కొన్ని రోజులు గడిచాక సైనికుడికి తన భార్య పిల్లలు కలలో కనిపిస్తుండటంతో ఈమె నుండి తప్పించుకుని ఎలాగైనా తన భార్య పిల్లలను చూడాలని అనుకొని మెల్లగా ఎలాగో అలా తప్పించుకొని ఆ దట్టమైన అడవి గుండా నడిచి తన ఇంటికి వెళ్తాడు. తన భార్య పిల్లలను చూసి తన భార్యతో జరిగిందంతా చెప్తాడు. అలా కొద్ది రోజులు అయ్యాక మరలా ఆ సైనికుడికి రాక్షసుని చూడాలని అనిపించి మరలా వెళ్ళాలని అనుకున్నాడు. ఎందుకంటే ఈ సైనికుడు ఇంత అందమైన స్త్రీని ఎప్పుడు చూడకపోవడంతో ఆమె అందాన్ని మర్చిపోలేకపోతున్నాడు. ఇక ఎలాగైనా వెళ్ళాలని అనుకున్నాడు. మరలా ఆ సైనికుడు, అప్పుడంటే నేను ఆ ముసలావిడ వల్ల అక్కడికి వెళ్ళాను, నాకు అసలు ఇప్పుడు ఆ దారి ఏమి గుర్తులేదు, మరలా ఆ ముసలావిడ వద్దకు వెళ్ళి అక్కడికి తీసుకెళ్ళమని అడుగుతాను అని అనుకొని మరలా ఆ ముసలావిడ వద్దకు వెళ్ళి నన్ను మరలా అక్కడికి పంపించండి అని ఆవిడ్ని అడుగుతాడు. సైనికుడితో ఆ ముసలావిడ అప్పుడంటే మేక ఉంది కాబట్టి దాని తల నరికి నిన్ను అక్కడికి పంపించాను, ఇప్పుడు ఆ మేక కూడా లేదు, ఎలా పంపించగలను, వెళ్ళి నీ కొడుకుని తీసుకురా అని ఆవిడ సైనికుడితో అంటుంది. వెంటనే ఆ సైనికుడు వెళ్ళి తన కొడుకుని ముసలావిడ దగ్గరికి తీసుకొస్తాడు. అప్పుడు ఆ ముసలావిడ మేక తల ఎలా నరికావో అచ్చం అలాగే తల్వార్తో నీ కొడుకు తల నరుకు, అప్పుడు చేసినట్టు అలా నీ కొడుకు తల చెవి పట్టుకొని వెళ్తే అక్కడికి మళ్ళా వెళ్తావు అని అనడంతో కొడుకు తల నరకడానికి సైనికుడు రెడీ అవుతాడు.
అలా తల్వార్ని తన కొడుకు తల వద్దకు రాగానే ఆ ముసలావిడ వచ్చి ఆపి, రాజు ఎలా చనిపోయాడనే రహస్యాన్ని నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావు కదా, ఆ రహస్యం ఇదే. నేను ఇప్పుడు చెప్పేది మాత్రం జాగ్రత్తగా విను. ఎప్పుడు ఈ మూడు రకాల లక్షణాలు ఉన్నవారిని అస్సలు నమ్మకు. మొదటిది, రాజును దొంగ చంపలేదు, రాణి చంపలేదు, కామం అతన్ని చంపింది. నువ్వు శృంగారం కోసం నీ కొడుకుని కూడా చంపడానికి సిద్ధమయ్యావు. నేను ఆపకపోతే కామంతో కళ్ళు మూసుకుపోయి ఉన్న నువ్వు నీ కొడుకుని చంపేసేవాడివి. ఇలా శృంగారం మాయలో పడి తమ జీవితాలను, కుటుంబాన్ని నాశనం చేసుకుంటున్నారు. కావున కామంతో ఎప్పుడూ రగిలిపోయేవాడిని అస్సలు నమ్మకు. రెండో వారు డబ్బు మోజు ఉన్నవారు, డబ్బు కోసం ఎవరినైనా చంపడానికి వెనకాడరు. మూడవ వారు కోపదారి మనుషులు. కోపంతో ఉండేవారు కోపంలో ఉన్నప్పుడు ఏం చేస్తారో వారికే తెలియదు. ఎదుటి వాళ్ళు మన వాళ్ళ కాదా అని ఆలోచించరు. ఈ ముగ్గురిని ఎప్పుడూ నమ్మకు అని ఆ సైనికుడికి హితబోధన చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లు అయితే, మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లే అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.